హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ అగ్ని ప్రమాద దుర్ఘటన దురదృష్టకరమని, అత్యంత బాధాకరమని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వింజమూరు మండలం గోలవారిపల్లి గ్రామానికి చెందిన గోళ్ల మాలకొండయ్య, సుశీల దంపతుల కుమారుడు గోల రమేష్, ఆయన భార్య అనుష, వారి కుమారుడు శశాంక్, కుమార్తె మన్విత బస్సు ప్రమాదంలో మృతి చెందారు. ప్రమాద విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శుక్రవారం ఉదయం గోలవారిపల్లి గ్రామానికి చేరుకుని వారి కుటుంబాన్ని పరామర్శించారు. ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ అగ్ని ప్రమాద దుర్ఘటన దురదృష్టకరమని, అత్యంత బాధాకరమని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వింజమూరు మండలం గోళ్లవారిపల్లి గ్రామానికి చెందిన గోళ్ల మాలకొండయ్య, సుశీల దంపతుల కుమారుడు గోల రమేష్, ఆయన భార్య అనుష, వారి కుమారుడు శశాంక్, కుమార్తె మన్విత బస్సు ప్రమాదంలో మృతి చెందారు. ప్రమాద విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శుక్రవారం ఉదయం గోళ్లవారిపల్లి గ్రామానికి చేరుకుని వారి కుటుంబాన్ని పరామర్శించారు. ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. సంఘటన ఎలా జరిగింది, కుటుంబ వివరాలను సేకరించారు. జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీతో ఫోన్ ద్వారా మాట్లాడి డిఎన్ఏ టెస్టులకు సంబంధించి ఏర్పాట్లు చేసే విధంగా చూడాలని తెలిపారు. ఇక్కడి నుండి కర్నూలుకు పంపించేందుకు ప్రభుత్వ వాహనంతో పాటు పోలీస్ కానిస్టేబుల్ను పంపించేందుకు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోళ్ల మాలకొండయ్య, సుశీల దంపతుల కుమారుడు రమేష్, కోడలు అనుష, ఇద్దరు పిల్లలు సజాద్, మన్విత ప్రమాదంలో మృతి చెందినట్లు తెలిపారు. వారిని తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మాలకొండయ్యకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు కాగా కుమారుని కుటుంబం మొత్తం నలుగురు బస్సు ప్రమాదంలో మృతి చెందినట్లు తెలిపారు. గోళ్ల మాలకొండయ్య కుమార్తె ధనమ్మ, కుమార్తె అనుషను తమ కుమారుడు రమేష్కి ఇచ్చి వివాహం చేసినట్లు తెలిపారు. ధనమ్మకు కూతురు కొడుకు ఉండగా కొడుకు అనారోగ్యం కారణంతో చనిపోయాడని, ఇటీవల భర్త గుత్తా శ్రీనివాసులు చనిపోగా ఈరోజు బస్సు ప్రమాదంలో కుమార్తె కూడా మృతి చెందినట్లు తెలిపారు. ఇటువంటి సంఘటన జరగటం చాలా దురదృష్టకరమన్నారు. వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ఈ కుటుంబానికి ప్రభుత్వ పరంగా మరియు నేను సొంత కుటుంబంలాగా చూసుకుంటారని తెలిపారు. రమేష్ వ్యాపార రీత్యా బెంగళూరులో ఉండగా దీపావళికి సొంత గ్రామానికి వచ్చి దీపావళి పండుగ చేసుకుని వెళ్లారని, ఇంతలోనే ఈ దుర్ఘటన జరగటం అత్యంత బాధాకరమన్నారు. దుత్తలూరు మండలం కొత్తపేట గ్రామానికి చెందిన రమేష్ కుటుంబంతో కలిసి ఈ కుటుంబం టూర్కి వెళ్లారని, టూర్ ముగించుకుని బెంగళూరు వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలిపారు. కొత్తపేటకు చెందిన రమేష్ భార్య, ఇద్దరు బిడ్డలు బస్సులో నుండి దూకారని, వీరిని కూడా కాపాడే క్రమంలో ఒక్కసారిగా బస్సులో తొక్కిసలాట జరగటంతో కాపాడలేకపోయినట్లు రమేష్ తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జరిగిన బస్సు ప్రమాద సంఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారని, వారితో కూడా నేను మాట్లాడటం జరిగిందని, కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఎమ్మెల్యే ఘన నివాళులర్పించారు. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు బస్సు ప్రమాదంలో మృతి చెందడంతో గ్రామం శోకసంద్రంలో మునిగిపోయింది. విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబాన్ని పరామర్శించిన వారిలో మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, చాకలికొండ గ్రామ నాయకులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
దురదృష్టకరమైన రోజు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజమూరు మండలంలో గోలవారపల్లి గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందు ఉన్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు గోళ్ళ రమేష్, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత అండ్ కుమారుడు కుమారుడు శశాంత్, చిన్న పిల్లలు. కుటుంబం మొత్తం అంటే గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది. ఒకే కుటుంబంలోనే నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతో మంది కుటుంబాలు యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. వీరిని కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని, అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు. వారు వారు ఇక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ ని కూడా, బాడీ రిమైన్స్ ని కూడా తీసే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు. బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు. అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దుత్తలూరు మండలం నుంచే ఉన్నారు. వాళ్ళు ఈ కుటుంబం, ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో ఎనిమిది మంది ఒక కుటుంబం తప్పించుకోగలిగింది, కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది. వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు. ఆ తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో ఆ పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తా ఉన్నాడు. వీలైనంత తొందరగా ఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు. వారి దృష్టిలో కూడా ఉంది ఇది. వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ తరపున, ప్రభుత్వం తరపున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను. ఇక్కడ వారు ఎంత ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం. చనిపోయిన రమేష్ గాని నాకు మొన్న ఎలక్షన్స్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం, అందరినీ పలకరించే సందర్భం, అందరికీ కూడా మా తల్ల నాల ఇక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది. వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది. వారికి తరపున ఊరు వారు అందరూ కూడా అండగా ఉండడం జరిగింది. ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను.